హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video ICAR National Meat Research Institute నుండి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు గూగుల్ సెర్చ్లో nrcmeat.icar.gov.in అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను వీడియోలో. ఈ విధంగా అయితే మీరు టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది, ICAR National Meat Research Institute అని. ఇక్కడ మీకు న్యూస్ అని కనిపిస్తుంది కదా, ఫస్ట్ వన్ అక్కడ వాకిన్ ఇంటర్వ్యూ అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా పీడిఎఫ్ అయితే మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ the following temporary positions అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇవన్నీ కూడా టెంపరీ పొజిషన్స్ కోసం అయితే వాకిన్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి మీకు ఆగస్టు 27th రోజు అయితే ఉంటుంది. నోటిఫికేషన్ అయితే ఒకసారి మనం క్లియర్గా చూద్దాం. ఇప్పుడు బాక్స్లో మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, Young Professionals 2 for Administration అని. Post code number 1, name of the position, upper age limit చూద్దాం. ఇప్పుడు ఈ పోస్ట్ పేరు వచ్చేసి యంగ్ ప్రొఫెషనల్స్ 2. ఏజ్ వచ్చేసి దీనికి మినిమం 21 ఇయర్స్ అయితే ఉండాలి. అలాగే మ్యాక్సిమం అయితే 45 ఇయర్స్ అని ఇచ్చారు. ఇక్కడ ఈ పోస్ట్కి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, అలాగే ఓబీసీ క్యాండిడేట్స్, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి as per Government of India rules ప్రకారం అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఒకటి మాత్రమే ఉంది ఇక్కడ. తర్వాత ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే బీకామ్, అలాగే బీబీఏ, అలాగే బీబీఎస్ విత్ మినిమం 60% అయితే అడుగుతున్నారు. అలాగే దాంతోపాటు CA with 1 year experience అయితే అడుగుతున్నారు. ఒకసారి అయితే చూసుకోండి. అలాగే MBA finance or equivalent with minimum 60% అయితే అడుగుతున్నారు. దాంతోపాటు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. మంత్లీ ఎమాల్యుమెంట్స్ చూసుకుంటే 42,000 పర్ మంత్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిజైరబుల్ చూసుకుంటే నాలెడ్జ్ ఆఫ్ IT applications, అలాగే virtual meeting platform, MS Office skill set, అలాగే working of PFMS and GeM portal etcetera అని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. Young Professionals 2 under ICAR funded project entitled All India Network Programme on One Health. ఇక్కడ డ్యూరేషన్ చూసుకుంటే ఫర్ వన్ ఇయర్ అనేది ఇవ్వడం జరిగింది. Further extendable based on the project duration and ICAR norms ప్రకారం అయితే ఫర్దర్గా అయితే ఎక్స్టెండబుల్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక్కడ యంగ్ ప్రొఫెషనల్స్ 2, దీనికి మినిమం వచ్చేసి 21 ఇయర్స్ అయితే ఉండాలి. అలాగే మ్యాక్సిమం 45 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, అలాగే ఓబీసీ, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి as per Government of India rules ప్రకారం అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే దీనికి కూడా ఓన్లీ సింగిల్ మాత్రమే ఉంది, ఒకటి మాత్రమే ఉంది.
అలాగే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఇప్పుడు చూద్దాం ఒకసారి. Masters degree in professional courses అని ఇవ్వడం జరిగింది. Master of veterinary sciences, veterinary public health, అలాగే వెటర్నరీ మైక్రోబయాలజీ, అలాగే అనిమల్ బయోటెక్నాలజీ, అలాగే వెటర్నరీ పెథాలజీ, అలాగే వెటర్నరీ పారాసైటాలజీ అని ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటు ఎంటెక్ ఇన్ బయోటెక్నాలజీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఎంఎస్సి ఇన్ మైక్రోబయాలజీ, బయోటెక్నాలజీ, అలాగే బయోకెమిస్ట్రీ, ఇవైతే మనకు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు చూసుకోండి. ఇక్కడ కూడా మంత్లీ ఎమాల్యుమెంట్స్ చూసుకుంటే 42,000 అయితే ఇవ్వడం జరిగింది. డిజైరబుల్లో చూసుకుంటే experience in the field of microbiology, అలాగే మాలిక్యులర్ బయాలజీ, అలాగే నోయింగ్ ఐసోలేషన్, అలాగే identification of zoonotic pathogens, nucleic acid, DNA, RNA extraction, PCR, real time PCR, performing serological assays such as ELISA, IFA etcetera అని ఇవ్వడం జరిగింది. ఈ దీంట్లో ఇప్పుడు చెప్పిన దాంట్లో ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి అని ఇక్కడ వీళ్ళైతే పర్టికులర్గా అయితే మెన్షన్ చేశారు. అలాగే దాంతోపాటు ఇక్కడ వీళ్ళు track record of research proven through peer review research publication, ఇది కూడా వీళ్ళు అడుగుతున్నారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఇప్పుడు నెక్స్ట్ వన్ చూద్దాం. Young professionals 2 under SCSP DAPSC scheme నుండి డ్యూరేషన్ చూసుకుంటే up to March 2025 అయితే ఇవ్వడం జరిగింది. Extendable based on the continuation of scheme ప్రకారం అయితే ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక్కడ దీనికి కూడా మినిమం 21 ఇయర్స్, అలాగే మ్యాక్సిమం 45 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి as per Government of India rules ప్రకారం అయితే రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ post reserved for SC candidate అయితే ఇవ్వడం జరిగింది ఈ యొక్క పోస్ట్. అలాగే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే Master of Veterinary Science, MSc Agriculture, అలాగే MSc in subjects related to life sciences, అలాగే బయోటెక్నాలజీ, బయోకెమిస్ట్రీ అయితే ఇవ్వడం జరిగింది. మంత్లీ ఎమాల్యుమెంట్ చూసుకుంటే ఇక్కడ కూడా 42,000 అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ డిజైరబుల్లో చూసుకుంటే ఇక్కడ వీళ్ళు వెటర్నరీ అలాగే అనిమల్ సైన్సెస్లో అయితే వర్కింగ్ నాలెడ్జ్ అయితే ఉండాలని ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటు multi tasking ability for project monitoring, అలాగే డాటా అండ్ శాంపుల్ కలెక్షన్, అలాగే రీసెర్చ్ పబ్లికేషన్, ఇది కూడా చూసుకోండి ఒకసారి మీరు. అలాగే దాంతోపాటు assistance in conducting field training, అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో అయితే మీకు ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అలాగే మీకు దాంతోపాటు కంప్యూటర్ ఆపరేషన్స్, డాటా రికార్డింగ్, అలాగే రికార్డ్ మెయింటెనెన్స్, అలాగే రిపోర్ట్ జనరేషన్, దీంట్లో కూడా మీకు వర్కింగ్ నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ వన్ చూద్దాం. Junior research fellow under CSIR ASPER grant project entitled Bacteriophage cocktail as green technology in poultry meat bio preservation and shelf life extension. దీంట్లో అయితే మీకు పోస్ట్ ఉంది. అలాగే డ్యూరేషన్ చూసుకుంటే ఫర్ వన్ ఇయర్ అయితే ఇవ్వడం జరిగింది. Further extendable based on the project duration and ICAR norms. ఇక్కడ వీళ్ళు ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే ఉంది ఈ ప్రాజెక్ట్ కూడా, డిపెండింగ్ అపాన్ ప్రాజెక్ట్ డ్యూరేషన్ అని ఇవ్వడం జరిగింది.
ఇక్కడ జూనియర్ రీసెర్చ్ ఫెలో పొజిషన్కి 28 ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, అలాగే OBC, women and physically handicapped క్యాండిడేట్స్కి మాత్రం 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఇక్కడ కూడా ఓన్లీ సింగిల్ ఒక్క పోస్ట్ మాత్రమే ఉంది. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూద్దాం ఇప్పుడు. ఇక్కడ బిఎస్ 4 ఇయర్స్ ప్రోగ్రామ్, అలాగే బీ ఫార్మసీ, అలాగే ఎంబీబీఎస్, అలాగే ఇంటిగ్రేటెడ్ బిఎస్ఎంఎస్, అలాగే MSc microbiology, biotechnology, biochemistry, public health, అలాగే relevant subjects with 55% అయితే ఇక్కడ అడుగుతున్నారు మార్క్స్. అలాగే దాంతోపాటు నెట్ అలాగే గేట్ టెస్ట్ పాస్ అయి ఉండాలైతే ఇక్కడ అడుగుతున్నారు. ఇక్కడ మంత్లీ ఎమ్ఎల్ఎంఎస్ చూసుకుంటే 37,000 పర్ మంత్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ డిజైరబుల్లో చూసుకుంటే meat microbiology, phage biology, metagenomics, meat metabolomics desirable మాత్రం ఇవైతే అడుగుతున్నారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేనైతే మీకు అక్కడ తప్పకుండా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ పోస్ట్ అయితే ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ప్రాజెక్ట్ టెక్నికల్ సపోర్ట్ 3 అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏజ్ చూసుకుంటే 35 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, అలాగే ఓబీసీ, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో as per Government of India rules ప్రకారం అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ MVSc, public health, animal nutrition, microbiology, biotechnology, pathology, parasitology ఇవైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటు ఇంకా ఎంటెక్ బయోటెక్నాలజీ, అలాగే ఎంఎస్సి మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీ, బయోటెక్నాలజీ అయితే ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అయితే ఇచ్చారు. ఒకసారి అయితే చూసుకోండి మీరు. ఇక్కడ మంత్లీ ఎమ్ఎల్ఎంఎస్ చూసుకుంటే ఇక్కడ 28,000 ప్లస్ హెచ్ఆర్ఏ అయితే ఇస్తున్నారు. ఒకసారి అయితే చూసుకోండి. అలాగే ఇప్పుడు డిజైరబుల్లో చూసుకుంటే experience in the field of microbiology, అలాగే అనిమల్ న్యూట్రిషన్లో, అలాగే molecular biology, knowing isolation and identification of zoonotic pathogens, nucleic acid, DNA, RNA extraction, PCR, real time PCR, performing serological assays such as ELISA, IFA etcetera ఇవైతే ఇక్కడ మీకు ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఒకసారి అయితే చూసుకోండి మీరు. అలాగే దాంతోపాటు మీకు research proven through peer reviewed research publication, ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వన్ చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ప్రాజెక్ట్ అసోసియేట్ 1, ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసి 35 ఇయర్స్ అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఇక్కడ కూడా ఓన్లీ సింగిలే ఉంది. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్లో ఇక్కడ masters in livestock products technology, microbiology, biochemistry, pharmacy or any relevant subject అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మంత్లీ ఎమ్ఎల్ఎంఎస్ చూసుకుంటే ఇక్కడ 31,000 ప్లస్ హెచ్ఆర్ఏ అయితే ఇక్కడ ఇస్తున్నారు. బట్ ఇది నెట్ క్వాలిఫైడ్ క్యాండిడేట్స్కి మాత్రమే ఇక్కడ 31,000 అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. వితౌట్ నెట్ 25,000 సాలరీ ఉంటుంది. అలాగే దాంతోపాటు మీకు హెచ్ఆర్ఏ కూడా ఇస్తారు. ఇక్కడ డిజైరబుల్లో చూసుకుంటే proteomics, bioactive peptides, chromatography, LCMS and bioinformatic అనాలిసిస్లో మీకు ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఒకసారి అయితే చూసుకోండి మీరు ఇది.
ఇప్పుడు నెక్స్ట్ వన్ చూద్దాం. ఇప్పుడు junior research fellow upper age limit వచ్చేసి ఇక్కడ 35 ఇయర్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తారు. నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఇక్కడ సింగిల్ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఇప్పుడు చూద్దాం. Master of veterinary science, livestock products technology, అలాగే animal nutrition, veterinary public health, అలాగే వెటర్నరీ మైక్రోబయాలజీ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటు ఇక్కడ master of science, master of technology, food science and technology, అలాగే nutrition, food science, home science, sericulture related subjects అని కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారు. ఒకసారి అయితే చూసుకోండి. అలాగే దాంతోపాటు post doctoral degree in life sciences కూడా అడిగారు. అలాగే మంత్లీ ఎమ్ఎల్ఎం చూసుకుంటే ఇక్కడ 31,000 plus HRA. NET qualified క్యాండిడేట్స్కి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. Without NET 25,000 plus HRA అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ డిజైరబుల్లో చూసుకుంటే ఫుడ్ ప్రిజర్వేషన్, అలాగే shelf life studies, quality and safety assessment of animal origin foods, handling of sericulture related experiments, అలాగే data analysis and research reporting, దీనిలో అయితే మీకు ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇప్పటివరకు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అయితే పెట్టండి. ఇక్కడ మీరు చూసుకుంటే మీరు వాక్ ఇన్ ఇంటర్వ్యూ వచ్చేసి మీకు August 27th morning 9 o'clock అయితే ఉంటుంది. ICAR National Meat Research Institute, Chengicherla, Hyderabad. Location అయితే ఇది చూసుకోండి ఒకసారి. మీకు ఇంటర్వ్యూకి అయితే టీఏడిఏ అయితే మీకు ఎటువంటి ఇవ్వరు, ఒకసారి అది కూడా చూసుకోండి. అలాగే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీరు ఒరిజినల్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీరు మీ పబ్లికేషన్స్, అలాగే awards and rewards, experience certificates ఇవన్నీ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒకసారి అయితే చూసుకోండి. అప్లికేషన్ ఫామ్ మీకు అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉంటుంది. మీరు అక్కడ డౌన్లోడ్ అయితే చేసుకోండి. దీంట్లో మీరు ఫోటో కూడా పెట్టాల్సి ఉంటుంది. మీకు ఈ ఫామ్లో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేను మీకు అక్కడ తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.